దీంతో పాటు మా హైకమాండ్ తో టచ్ లో ఉన్నది కోమటిరెడ్డి అంటూ వ్యాఖ్యానించారు మహేశ్వర్ రెడ్డి. అయితే కోమటిరెడ్డితో పాటు మరో ఐదుగురు మంత్రులు మాతో టచ్ లో ఉన్నారన్నారు మహేశ్వర్ రెడ్డి. షిండే పాత్ర పోషించేందుకు సిద్ధమని కోమటిరెడ్డి చెప్పారన్నారు. అయితే కోమటిరెడ్డిని మా హైకమాండే నమ్మట్లేదన్నారు మహేశ్వర్ రెడ్డి.
అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మొన్న నువ్వే కదా గడ్కరీ దగ్గర పోయి వచ్చింది, గడ్కరీ గారి దగ్గర పోయి వచ్చింది. అంతకుముందు మీరే కదా అమిత్ షా గారిని కలిసి వచ్చింది. నేను సిద్ధంగా ఉన్నా, ఆ షిండే పాత్ర పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తావు కదా. నీ మీద విశ్వాసం లేక ఆ షిండే పాత్ర మేము మీకు ఇస్తలేము. నువ్వు ఈరోజు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. టచ్లో ఉన్నది నువ్వు, మా హైకమాండ్తో టచ్లో ఉన్నది నువ్వు. నీలాంటి వాళ్ళు ఐదుగురు ఉన్నారు మాకు, నీలాంటి ఐదుగురు మంత్రులు మాకు టచ్లో ఉన్నారు.
ఇదే అంశం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విద్యాసాగర్ రావు అందిస్తారు. విద్యాసాగర్ రావు, మా ఎమ్మెల్యేలు టచ్ చేస్తే ప్రభుత్వం కూలడం ఖాయమంటూ 48 గంటల్లోనే కాంగ్రెస్ సర్కార్ కూలుతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల వెనుక అర్థం ఏంటి? దాంతో పాటు కోమటిరెడ్డి కూడా మాతో టచ్ లో ఉన్నారని కూడా చెప్తున్నారు.
ఎస్, నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిట్చాట్ పేరుతో కొంతమంది మీడియాతో మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్ గా ఈ రోజు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఆయన కాంగ్రెస్ నేతలపై సంచలన ఆరోపణలు చేయడం ఇప్పుడు రాష్ట్రంలో కలకలంగా మారింది. ఒకవేళ కాంగ్రెస్ లాగే మేము కూడా గేట్లు తెరిస్తే ఎమ్మెల్యేలను తీసుకోవడంలో 48 గంటల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కూలిపోతుంది. అదేవిధంగా ఏక్నాథ్ షిండే పాత్ర పోషించడానికి ఆ నల్గొండకు చెందినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సిద్ధంగా ఉన్నారంటూ కూడా ఆయన సంచలన ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ వ్యవహారంలో మా జోలికి రావద్దు, బీఆర్ఎస్ నేతల చేరికలు కావచ్చు, అదేవిధంగా ఇతర పార్టీ నేతల చేరికల అంశాన్ని ప్రస్తావిస్తూ ఈ చేరికల అంశంలో బీజేపీ ఎమ్మెల్యేలను కనుక టచ్ చేస్తే మీ ప్రభుత్వం కూలడం ఖాయమంటూ కూడా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై పలు కీలక ఆరోపణలు చేశారు. ఇటీవల కేంద్ర మంత్రి గడ్కరీ వద్దకు వెళ్లి నేను ఏక్నాథ్ షిండే పాత్ర పోషిస్తాను, మీరు రమ్మని ఆహ్వానిస్తే డెఫినెట్ గా కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రభుత్వాన్ని కూలగొట్టి వస్తారని చెప్పినట్లుగా కూడా ఆయన సంచలన ఆరోపణలు చేశారు. దాంతో పాటు సొంత తమ్ముడు కూడా టికెట్ రాకుండా వెంకటరెడ్డి అడ్డుకున్నటువంటి పరిస్థితి, భువనగిరి టికెట్ ఆ తమ్ముడి భార్యకు రాకుండా చేశారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క చిట్టా గత ఏదైతే కేంద్రంలో అధికారంలోకి రావాలంటూ కాంగ్రెస్ చేస్తున్నటువంటి రాజకీయాలకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఇక్కడ డబ్బు వసూళ్లకు పాల్పడుతూ ఇక్కడి నుంచి ఏఐసిసికి నిధుల సేకరణ చేపట్టింది. అందువల్లే హైదరాబాద్ డబ్బులతోటే దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ ను అంతా కూడా వాడుకోవాలని చూస్తున్న పరిస్థితి కనిపిస్తుందంటూ కూడా మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, ఆయనతో పాటు మరో 5 మంత్రులు కూడా టచ్ లో ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరో బయట వాళ్ళు వచ్చి కూల్చాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి మంత్రులే చాలు, వాళ్లే ప్రభుత్వాన్ని కూలుస్తారన్నటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి చేశారు. దాంతోపాటు రేవంత్ రెడ్డికి సంబంధించి కూడా వసూల చిట్టా మా వద్ద ఉంది, మీరు హైదరాబాద్ లో డబ్బులు వసూలు చేసి ఢిల్లీలో ఉన్నటువంటి ఏఐసిసికి అప్పగిస్తున్నారు, వాటన్నిటికి కూడా మాకు ఆధారాలు ఉన్నాయి, మీరు గనక మా జోలికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. చేవెళ్లలో రంజిత్ రెడ్డి మీద ఆరోపణలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏ విధంగా ఆయన పార్టీలోకి చేర్చుకున్నారు, ఆయనకు ఓటేమని ఏ మొహం పెట్టుకుని అడుగుతారంటూ కూడా ఈ మహేశ్వర్ రెడ్డి అడిగినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Vidyasagar. So కోమటిరెడ్డిపై హైకమాండే నమ్మట్లేదంటూ వ్యాఖ్యానించారు మహేశ్వర్ రెడ్డి. హైకమాండ్తో టచ్ లో ఉన్నది కోమటిరెడ్డి అంటూ కోమటిరెడ్డి కార్నర్ గా సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మహేశ్వర్ రెడ్డి.
కాళేశ్వరం కానీ అన్ని విజిలెన్స్ పేరు మీద నువ్వు డ్రామాలు ఆడుతూ కాంట్రాక్టర్ను భయపెట్టి జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఇప్పటికే ఎక్కడెక్కడ ఎన్నెన్ని వసూలు చేస్తా ఉన్నావో మా దగ్గర చిట్టా ఉన్నది బిడ్డ. కేవలం మా హైదరాబాద్ డబ్బులతోటి యావత్ దేశ రాజకీయాల్ని నడిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దేశ ఎన్నికలకు హైదరాబాద్ ఇలా అడ్డగా మారింది. హైదరాబాద్లో వసూలైనటువంటి డబ్బుతోటే కాంగ్రెస్ పార్టీ భారతదేశ రాజకీయాలను, ఎన్నికలను ఈరోజు నడిపిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నా. మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు వెంకటరెడ్డి బిడ్డ. మా ఎమ్మెల్యేని ముట్టి చూడు. మాకు ఒకవేళ మేమనుకుంటే మేమే మీలాగా గేట్లు ఓపెన్ చేస్తే 48 గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మొన్న నువ్వే కదా గడ్కరీ దగ్గర పోయి వచ్చింది, గడ్కరీ గారి దగ్గర పోయి వచ్చింది. అంతకుముందు మీరే కదా అమిత్ షా గారిని కలిసి వచ్చింది. నేను సిద్ధంగా ఉన్నా, ఆ షిండే పాత్ర పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తావు కదా. నీ మీద విశ్వాసం లేక ఆ షిండే పాత్ర మేము మీకు ఇస్తలేము. నువ్వు ఈరోజు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. టచ్లో ఉన్నది నువ్వు, మా హైకమాండ్తో టచ్లో ఉన్నది నువ్వు. నీలాంటి వాళ్ళు ఐదుగురు ఉన్నారు మాకు, నీలాంటి ఐదుగురు మంత్రులు మాకు టచ్లో ఉన్నారు.